Bela మండలంలోని శంషాబాద్ గ్రామ శివారులో వ్యవసాయ క్షేత్రంలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం సృష్టించాయి. మంగళవారం శంషాబాద్ గ్రామ శివారులో వ్యవసాయ క్షేత్రం యజమాని ఉదయం పంట పొలంలోకి వెళ్లి చూడగా అక్కడ ఈ తవ్వకాలను చూసి వ్యవసాయ క్షేత్రం యజమాని ఉదయం పంట పొలాలలోకి వెళ్లి చూడగా అక్కడ ఈ తవ్వకాలను చూసి ఎవరినైనా చంపి పూడ్చారా లేదంటే ఇక్కడ గుప్త నిధుల కోసం తవ్వకాలు జరిపారా అని భయాందోళనకు గురయ్యారు. వెంటనే స్థానిక ఎస్ఐ రాధికను సమాచారం అందించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న ఎస్ఐ పోలీసు సిబ్బందితో కలిసి సంఘటన స్థలానికి చేరుకున్నారు. గుంతను జేసీబీ సహాయంతో తవ్వి చూడగా అందులో ఏమీ లేకపోవడంతో కొంత ఊపిరి పీల్చుకున్నారు. ఎవరో కావాలని ఇక్కడ తవ్వకాలు జరిపారని వ్యవసాయ యజమాని వాపోయారు. ఎస్ఐ రాధిక స్పందిస్తూ ఎలాంటి గుప్త నిధులు తవ్వకాలు జరగలేదని, ఒకవేళ అదే జరిగితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
గారు ఇచ్చిన సమాచారం మేరకు ఇక్కడ అనుమానాస్పదంగా ఏదో తవ్వినట్టుగా ఉంది అన్న సమాచారం పోలీసులకు అందించిన మేరకు జేసీబీ సహాయంతో అక్కడ తవ్వి చూడడం జరిగింది. అక్కడ ఎటువంటి అనుమానాస్పదమైన వస్తువులు కానీ ఏమీ కనబడలేదు. సరౌండింగ్ ప్లేస్లలో కనిపించిన వాటిపైన వాళ్ళు అనుమానం వ్యక్తం చేశారు కానీ ఈ గుప్త నిధులు లాంటివి కానీ ఇటువంటి ఏవి తవ్వకాలు జరగలేదు అని తెలియజేస్తున్నాం. గారు ఇచ్చిన సమాచారం మేరకు ఇక్కడ అనుమానాస్పదంగా ఏదో తవ్వినట్టుగా ఉంది అన్న సమాచారం పోలీసులకు అందించిన మేరకు జేసీబీ సహాయంతో అక్కడ తవ్వి చూడడం జరిగింది. అక్కడ ఎటువంటి